Happy journey Srisailam.
అన్నయ్య జర్నీలో ఉన్నాను, కార్ లో శ్రీశైలం వెళ్తున్నాను. నా డిస్టర్బెన్స్ అంత వస్తది నీకు.
తెలుసు, హ్యాపీ జర్నీ శ్రీశైలం అంటున్నా.
ఆ thank you అన్నయ్య, thank you so much.
వేసిన వేసిన లాక్ వేసిన.
ఎక్కడ దాకా వెళ్ళారు?
ఆ ఇంకా సిద్దిపేట వచ్చిందా నాని?
సిద్దిపేట దాటిపోయినా.
సిద్దిపేట దాటినాం అన్నయ్య.
మరి నాకు చెప్పొద్దా? నేను కూడా వస్తుంటే.
సిద్దిపేట సిద్దిపేట.
అవునా? అసలు అనుకోకుండా భూపతి తమ్ముడు వచ్చిండు, తీసుకెళ్తుండు అనుకోకుండా.
రె- రె- రెండున్నరకు మిమ్మల్ని అక్కడ ఆపేస్తారు.
ఆ రేపు పొద్దున వరకు రీచ్ అయిద్దాం, పొద్దున దర్శనం చేసుకుందాం.
అదే అదే శ్రీశైలం మిమ్మల్ని అక్కడ ఆపేస్తారు రెండున్నరకు.
అదే అదే ఆపేస్తారంట.
ఉమ్. సూపర్.
బస్ లో ఉన్నావా?
ఆ వర్షం పడుతుంది, బాగస్తాంది.
ఆ సరే, ఫ్రీ అయినాక ఒక రోజు పెడదాం.
కామారెడ్డి పోయినా.
ఫ్రీ అయినాక నేను వస్తాలే అప్పుడు.
Okay okay okay. ఒక స్క్రీన్ షాట్ అయితే
డ్రాప్ అయిపోతున్నా. బాయ్ అన్నయ్య, జై శ్రీరామ్.
కాదు, ఒక ఒకటి ఆ స్క్రీన్ రికార్డింగ్ అయితే తీసుకుంటాను.
అన్నయ్య
స్క్రీన్ రికార్డింగ్ తీసుకుంటున్నాను.
ఆ తీసుకో, ఓకే. ఆ వీడియో కూడా పెట్టుకో.
వీళ్ళందరూ కుళ్ళు-
బాగా డెవలప్ అయిపోయారు అన్న మీరు, పూజారులు కదా, బాగా డెవలప్ అయిపోయారు.
వీళ్ళందరూ కుళ్ళుకొని చావాలి.
అంతేనా?
ఆ,
ఆ అన్న
శ్రీశైలం పోయిన తర్వాత నాకు ఫోన్ చెయ్యు.
ఆ సరే చేస్తా అన్నయ్య.
అక్కడ మన అబ్బాయి ఉంటాడు ఒకడు.
ఇదిగో. ఆ సరే చేస్తా. అబ్బాయి ఉంటాడా?
వాడు ఉన్నాడేమో కనుక్కుంటా. ఆ
సరే అన్నయ్య.
వా- వాడు ఉన్నాడేమో కనుక్కుంటా, ఉంటే భోజనాలు ఏర్పాటు చేస్తాడు.
ఆ సరే, నువ్వు ఒకసారి ఆ తమ్ముడు కాల్ చేసి తెలుసుకో.
ఆ నేను కనుక్కుంటా. అబ్బో, నూట ముప్పై తొమ్మిది మంది వచ్చి.
తెలుసుకొని ఒకరి తెలుసుకో, నీకు ఒకవేళ మాట్లాడింది అనుకో, నంబర్ నాకు వాట్సాప్ చెయ్యి. నేను అక్కడికి వెళ్ళాక ఫోన్ చేస్తాను నాకు, నువ్వు ఒకసారి మాట్లాడు.
తప్ప తప్పకుండా తప్పకుండా.
సరే అన్నయ్య.
ముప్పై తొమ్మిది మంది వచ్చింది. మనీషా మనీషా వచ్చింది.
ఆ, హాయ్ సిస్టర్స్, అందరికి నమస్తే.
మనీషా.
చేసినావా రికార్డింగ్?
ఆ చేసి మనీష్ బ్లాగ్స్.
సురేష్ ఇటు మా ఇలా మొబైల్ క్యాంటీన్లు ఉంటాయి చూడు.
ఓకే చెల్లె, బాయ్.
ఆ బాయ్ అన్నయ్య, ఓకే, జాగ్రత్త వెళ్ళు.
ఇక్కడే కదా, కన్యాపూర్లో.
నాకేం జర్నీ లేదు, నేను ఇంటికి పోతున్నా, బస్సులో ఇంటికి పోతున్నా. ఆమె శ్రీశైలం పోతుంది చెల్లె. తిన్నావా మనీషా? హాయ్ జ్యోతిమా, జై శ్రీరామ్. షార్ట్ జర్నీ, షార్ట్ జర్నీ. ఆమెది long journey, Karimnagar to Srisailam long journey, నాది షార్ట్ జర్నీ. రేపు చేస్తాం, పెద్ద జర్నీ చేస్తాం టుగెదర్ లైవ్ లో. ఇప్పుడైతే మ్యూట్ లైవ్.